ఈరోజు pachhi royyalufridericeshorts చేసుకోవచ్చు. కావాల్సిన సరుకులు: పచ్చిరొయ్యలు ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఉప్పు కొంచెం పసుపు వేసి నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా. తర్వాత మూకుడు పెట్టి అందులో నూనె వేసి కోడిగుడ్డు ఒకటి పగలగొట్టి కోడిగుడ్డు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, క్యారెట్, ఉల్లిపాయ, క్యాబేజీ, టమాటా వేసి బాగా వేపుకోవాలండి. అవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి బాగా వేపుకోవాలండి. అవి వేగిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. పచ్చిరొయ్యలు వేసి కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్టు, కొంచెం కారం, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా వేపుకోవాలండి. అది వేగిన తర్వాత అప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. pachhi royyalufridericeshorts చాలా బాగుంటుందండి. మా అబ్బాయి పెద్ద పెద్ద పచ్చిరొయ్యలని చిన్న చిన్నగా కట్ చేసేసానండి, బాగా మధ్య మధ్యలో తగులుతాయని. లాస్ట్గా కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. pachhi royyalufridericeshorts.